బుద్ధిలేనిపెద్దమ్మ. ఒక ఊళ్ళో ఒక రైతు ఉండేవాడు. అతను నిత్యము లక్ష్మిని ఆరాధించేవాడు. అందుచేత ఆమె అతనికి అన్ని విధాలా కలిసి వచ్చేటట్టు చూస్తూ ఉండేది. ఇలా ఉండగా ఒకనాడు లక్ష్మీదేవి, ఆమె అప్పగారైన జ్యేష్ఠాదేవి కలిసి ఇక ఈ రైతు ఉండే ఊరి వైపు వచ్చారు. దారిలో లక్ష్మి తన అప్పకు ఒక పొలం చూపించి, ఈ పొలం చూసావా అక్క, ఎంత బాగా పెరిగి వస్తున్నదో. ఈ పొలం ఒక రైతుది, అతను మట్టి పట్టుకుంటే బంగారం అవుతుంది అన్నది. జ్యేష్ఠాదేవి కళ్ళు చికిలించి పొలం కేసి పరీక్షగా చూసి, మరొక వారంలోగా పెద్ద వాన కురిపించి ఈ పంట యావత్తు నాశనం చేస్తాను అన్నది. ఆ రాత్రి లక్ష్మీదేవి రైతు ఇంటికి పోయి అతనితో, అబ్బి, నువ్వు బాగుపడతలిస్తే రేపు ఉదయమే ఈ ఏటి పంటంతా జట్టీకి ఇచ్చెయ్యి అన్నది. రైతు ఆ ప్రకారమే పంట యావత్తు ముందుగానే ఆ ఊరి షావుకారుకు అమ్మేసి అతని వద్ద నుంచి సగం సొమ్ము భయానా పుచ్చుకున్నాడు. వారం తిరక్క మునిపే అట్టహాసంగా వాన కురిసింది. అన్ని చేలు అంతో ఇంతో దెబ్బతిన్నాయి. కానీ రైతు పొలంలో పంట బొత్తిగా నేలమట్టమైపోయింది. మళ్ళీ అప్పా చెల్లెళ్ళు అటుగా వచ్చారు. చూసావా రైతుగతేమైందో అన్నది పెద్దమ్మ. రైతు నష్టపడలేదనుకుంటాను, ఎందుకంటే అతను ఈ పంటను ఒక షావుకారుకు జట్టీకి ఇచ్చాడు అన్నది లక్ష్మి. అలాగా, పాపం షావుకారు నిష్కారణంగా నష్టపడిపోతాడే. అయినా చేను దెబ్బ తినకుండా పూర్తి పంట పండేటట్టుగా చేస్తాను, అప్పుడు రైతు రోగం కుదురుతుంది అన్నది పెద్దమ్మ. లక్ష్మి మళ్ళీ రైతు వద్దకు వెళ్ళి, అబ్బి, షావుకారు దగ్గర నుంచి పంటను మళ్ళీ తిరిగి కొనేసుకో అని చెప్పింది. రైతు ఆ ప్రకారమే షావుకారు వద్దకు వెళ్ళి, బాబు, తమరు చాలా నష్టపడ్డారు, చెడ్డ సొమ్ము చెరిసగం పంట నాకు వదిలేయండి, మీరివ్వదేలిన బాకీ నేను వదులుకుంటాను అన్నాడు. షావుకారు పంట వదులుకున్నట్టు పత్రం రాసి రైతు చేతికి ఇచ్చేశాడు. రైతు పొలంలో పడిపోయిన మొక్కలన్నీ మళ్ళీ లేచి నిలబడ్డాయి. మామూలు కన్నా విరగగాసింది చేను. అక్క చెల్లెళ్ళు అటుగా వచ్చారు. చూసావా, షావుకారుకు నష్టం కలగకుండా చేను కాపాడాను అన్నది పెద్దమ్మ. ఆ పంట యావత్తు రైతు షావుకారు దగ్గర అప్పుడే కొన్నాడుగా, నష్టం మాత్రమే షావుకారుది అన్నది లక్ష్మి. పెద్దమ్మ పళ్ళు పటపటా కొరికి, దుర్మార్గుడు, నేను చేసిన యుక్తికల్లా ప్రతియుక్తి చేస్తాడుగా, కుప్పకి రెండు బస్తాల కన్నా గింజ రాలితే చూడు అన్నది. లక్ష్మి మూడోసారి రైతు వద్దకు పోయి, అబ్బి, నువ్వు పంట కోసి కుప్పలు వేసేటప్పుడు సాధ్యమైనన్ని ఎక్కువ కుప్పలు వేసి వాటిని వేరు వేరు కళ్ళాల్లో నూర్చు. ఈ సంగతి బాగా గుర్తుంచుకో, లేకపోతే చాలా నష్టపడిపోతావు అన్నది. రైతు ఆ విధంగానే తన పంటను చిన్న చిన్న కుప్పలుగా వేసి వేరువేరు కళ్ళాల్లో నూర్చాడు. ప్రతి కుప్పకు రెండేసి బస్తాల గింజలు రాలి మామూలు కన్నా మూడింతలు ధాన్యం ఇల్లు చేరింది. ఆ ధాన్యం నిల్వ చేయటానికి రైతు కొత్తగా కొట్లు కట్టవలసి వచ్చింది.
మరికొద్ది రోజులకు అక్క చెల్లెళ్ళు రైతు ఇంటి మీదుగా పోయేటప్పుడు పెద్దమ్మ ఆగి, ఈ కొట్లన్నీ ఏమిటి అన్నది. నువ్వు చేసిన పనే, కుప్పకు రెండు బస్తాలు రాలాలంటివిగా, మూడు వందల కుప్పలు వేసి నూర్చాడు. ధాన్యం దాచటానికి చోటు చాలక కొట్లు కట్టించుకున్నాడు అన్నది లక్ష్మి. ఇదంతా తన చెల్లెలు చేస్తున్నట్టు ఇప్పటికీ పెద్దమ్మ తెలుసుకుంది. ఈసారి ఈ రైతునేం చేస్తానో చూసుకో, రేపీ పాటికి సర్వనాశనం కాకపోతే అప్పుడు అడుగు అన్నది పెద్దమ్మ. ఏం చేస్తావేమిటి అని అడిగింది లక్ష్మి నవ్వుతూ. ఇంకా నీకు చెప్పకేం అన్నది పెద్దమ్మ కోపంగా. ఆ రాత్రి లక్ష్మి రైతును చూడబోయి ఒక ఉపాయం చెప్పింది. మర్నాడు అప్పచెల్లెళ్ళు అతని ఇంటి ఛాయలకు వెళ్ళేసరికి రైతు ఇంటి బయట మేళతాళాలు మోగుతున్నాయి. ఇద్దరు మానవ రూపాలు ధరించి లోపలికి వెళ్ళారు. రైతు ఏదో పూజ చేయబోయే ప్రయత్నంలో ఉన్నాడు. ఏం పూజ చేస్తున్నావు నాయనా అని లక్ష్మి రైతును అడిగింది. జ్యేష్ఠాదేవికి పూజ చేయబోతున్నాను, ఆవిడ దయ వల్ల నాకు ఈ ఏడు ఎంతో కలిసి వచ్చింది అన్నాడు రైతు. ఇద్దరు బయటికి వచ్చాక లక్ష్మి తన అప్పతో, నేనేమో చేశాననుకుంటివే అక్క, అంతా నీ చలవేనని అతనికి ముందే తెలుసు అన్నది. అలాగుటే అయితే చాలా యోగ్యుడన్నమాటే, నేనింకా ఏమిటో అనుకున్నా అన్నది అమాయకపు పెద్దమ్మ. ఆ విధంగా రైతుకు అపాయం తప్పింది. కథ సమాప్తం. అరేబియా కథ. మిత్రద్రోహి. పూర్వం అలెగ్జాండ్రియా నగరంలో అబూకీర్ అనేవాడికి కలంకారీ దుకాణం ఒకటి ఉండేది. అతను కావటానికి మంచి పనివాడే కాని మోసగాడు, సోమరిపోతు, బొత్తిగా నీతిమాలినవాడు. రంగు వెయ్యమని ఎవరన్నా బట్టలిస్తే రంగులకని ముందుగా సొమ్ము తీసుకుని బట్టలు అమ్మేసి అదంతా పెట్టి సుఖంగా భోంచేసేవాడు. బట్టలిచ్చిన వారిని తెగ తిప్పి చివరకు అద్దకం వేసిన బట్టలెవరో అపహరించినట్టు చెప్పేవాడు. కొంతకాలానికి అబూకీర్ అంటే ఎటువంటి వాడో చాలామందికి తెలిసిపోయింది. అప్పటికీ తెలియని వాళ్ళు ఎవరన్నా వస్తే మోసం చేస్తూనే ఉండేవాడు. అతను తన దుకాణం తెరవటం కూడా మానేసి దానికి ఎదురుగా ఉండే ఒక క్షురకుని దుకాణంలో కూర్చోవటం మొదలుపెట్టాడు. అతని వల్ల మోసపోయిన వారు వచ్చి చూసి దుకాణం మూసి ఉందని వెళ్ళిపోయేవారు. ఎవరైనా కొత్త వాళ్ళు బట్టలు పట్టుకుని వస్తే అబూకీర్ బేరం తీసుకుని ఆ బట్టలు కూడా అమ్మేసి చిద్విలాసంగా ఖర్చు పెట్టుకునేవాడు. ఇట్లా ఎంతకాలం సాగుతుంది? ఒకనాడెవరో అబూకీర్ దుకాణానికి జప్తు పెట్టారు. రాజభటులు తన దుకాణానికి వచ్చి స్వాధీనం చేసుకోవటం క్షురకుని షాప్ క్షురకుని దుకాణంలో నుంచి అబూకీర్ చూశాడు. ఆ దుకాణం క్షురకుని పేరు అబూసీర్. అతను చాలా పెద్ద మనిషి, శాంతమూర్తి. అతను అబూకీర్తో, ఎందుకు వచ్చిన ప్రారబ్ధం, అక్రమంగా ఎంతకాలం వృత్తి చేసుకోగలవు?
దేవుడిచ్చే దానితో తృప్తిపడి న్యాయంగా బతకరాదా అన్నాడు. నన్నేం చావమంటావా? ఎంత కష్టపడి చేసినా తిండికే చాలకపోయే. నీకు నిక్షేపంగా జరిగిపోతున్నది కనుక కబుర్లు చెబుతావు అన్నాడు అబూకీర్. లేదు తమ్ముడు, నాకు కూడా ఏమీ బాగా జరగటం లేదు. పోని ఈ నగరం విడిచి ఎక్కడికైనా పోయి ఇంతకన్నా సుఖంగా బతకగలమేమో చూద్దామా అన్నాడు అబూసీర్. దీనికి కలంకారీ వాడు ఒప్పుకున్నాడు. ఇద్దరూ ఫతేహా జపించి ప్రమాణం చేసుకున్నారు. ఇద్దరిలో ఎవరు ముందు సంపాదించినా రెండో వారిని భరించాలి. ఒకరు ఎక్కువ సంపాదించినా తక్కువ సంపాదించినా ఇద్దరూ సమంగా పంచుకోవాలి. మర్నాడు ఉదయమే వారిద్దరూ రేవుకు వెళ్ళి ఒక పడవ పట్టుకున్నారు. తమ వెంట కొద్ది ఆహారమే తెచ్చుకున్నారు. అందుచేత క్షురకుడు పడవలో ఉన్న వారికి క్షౌరం చేసి డబ్బుకు బదులు ఆహారం స్వీకరించి దానితో తమ ఇద్దరి పొట్టలు నింపటానికి నిశ్చయించుకున్నాడు. పడవలో అబూసీర్ ఒక్కడే క్షురకుడు. అతను పొది తీసుకుని ప్రయాణికుల మధ్యకు వెళ్లేసరికి కొందరు అతని చేత క్షౌరం చేయించుకున్నారు. అందరి దగ్గర అతని ఆహారమే పుచ్చుకున్నాడు. కొందరు రొట్టెలు, కూర మొదలైనవి ఇచ్చారు. మరికొందరు చిల్లర డబ్బులు కూడా ఇచ్చారు. పడవ మీద క్షురకుడు ఉన్నట్టు తెలియగానే సరంగ్ అతని కోసం కబురు చేశాడు. అబూసీర్ సరంగుకు క్షౌరం చేసి డబ్బులివ్వబోతే తీసుకోక తమ కథ యావత్తు అతనికి చెప్పుకున్నాడు. అయితే భోజనం వేళకు నీ మిత్రుణ్ణి కూడా వెంట పెట్టుకురా, వంట చేయిస్తాను, నాతోనే భోంచేద్దురు గాని అన్నాడు సరంగు. క్షురకుడు సంతోషించి తాను సంపాదించిన ఆహారమంతా మూట కట్టుకుని కలంకారీ వాడున్న చోటికి వెళ్ళాడు. ఆ సోమరిపోతూ పడవ ఎక్కింది మొదలు అట్లానే పడుకుని నిద్రపోతున్నాడు. అబూసీర్ వచ్చి లేపగా వాడు, ఏమీ అనుకోకన్నా, నాకు చాలా పైత్య వికారంగా ఉంది, లేచి నిలబడలేను అంటూ క్షురకుడు తెచ్చిన రొట్టెలు కూర గబగబా నోట కుక్కుకోసాగాడు. ఇవెందుకు తింటావు, మనిద్దరినీ సరంగు భోజనానికి రమ్మన్నారు, వేళ కావచ్చింది కూడా అన్నాడు అబూసీర్. నేనెట్లా రాను, లేస్తేనే ఒళ్ళు తూలుతోంది అంటూ అబూకీర్ తన పొట్ట ఆత్రంగా నించుకున్నాడు. క్షురకుడు ఒక్కడే రావటం చూసి సరంగు, నీ స్నేహితుడెక్కడా అన్నాడు. అతనికి ఒళ్ళు తిప్పుతున్నదట అని జవాబిచ్చాడు అతను. భోజనాలయ్యాక సరంగు ఒక పళ్ళెం నిండా భోజన పదార్థాలు పెట్టించి కలంకారీ వాడి కోసం క్షురకుని వెంట పంపాడు. అతను కష్టపడి సంపాదించిన ఆహారం యావత్తూ ఖాళీ చేసి నిద్రపోతున్న అబూకీర్ నిద్రలేచి సరంగు పంపించిన పళ్ళెం కూడా ఖాళీ చేసి మళ్లీ నిద్రకు పడ్డాడు. ఈ విధంగా ఇరవై రోజులు సముద్రం మీద ప్రయాణం చేసి పడవ ఒక నగరం చేరింది. ఇద్దరు స్నేహితులు పడవ దిగి నగరంలోకి వెళ్ళి ఒక సరాయిలో గది అద్దెకు తీసుకున్నారు. అందులో ప్రవేశించింది మొదలు కలంకారీవాడు ఒకటే నిద్ర.
క్షురకుడు అబూసీర్ మాత్రం బయటికి వెళ్ళి తన వృత్తి చేసుకుని కోరానారా కొనుక్కుని ఇంటికి వచ్చేవాడు. వంట చేసేవాడు. స్నేహితుడికి పెట్టి తాను తినేవాడు. అబూకీర్ భోజనానికి మాత్రం నిద్రలేచి మళ్ళీ వెంటనే పడుకుని నిద్రపోయేవాడు. అబూసీర్ అతనితో ఏమిటి సోమరితనం అని ఎన్నడూ అనలేదు. పైపెచ్చు తనకు పని లేకపోయినా నగరం వినోదాలు చూడటానికి బయటికి పోతూ, నేను పోతున్నాను, నువ్వు విశ్రాంతి తీసుకో అనేవాడు. ఈ విధంగా నలభై రోజులు గడిచాయి. నలభై ఒకటో రోజున అబూసీర్కు జబ్బు చేసింది. అతను సరాయి నౌకర్ను బతిమాలి అతని ద్వారా తనకు కావలసిన తిండి అది తెప్పించాడు. అబూకీర్ మటుకు ఇంకా తింటూ నిద్రపోతూనే ఉన్నాడు. మరి నాలుగు రోజులు ఈ విధంగా జరిగినాక అబూసీర్ జ్వరం తీవ్రమై అతనికి అపస్మారక స్థితి ఏర్పడింది. అందుచేత అతను సరాయి నౌకర్ని పిలిచి డబ్బులిచ్చి తిండి తెప్పించలేదు. వేళకు తిండి రాకపోయేసరికి కలంకారీ అబూకీర్కు ఆకలి దహించసాగింది. అతను లేచి అబూసీర్ చొక్కా వెతికాడు. అందులో కొంత డబ్బు దొరికింది. అది చేతబట్టుకుని ఎవరికీ చెప్పకుండా గది తలుపు మూసి అబూకీర్ నగరంలోకి వెళ్ళిపోయాడు. నగరం చాలా దివ్యంగా ఉంది. కానీ ఒక చిత్రం కనిపించింది. ఆ నగరంలో ఏ మనిషి చూసినా తెల్ల దుస్తులు, నీలిరంగు దుస్తులు వేసుకుని కనబడ్డారే గాని ఇతర రంగుల దుస్తులతో ఎవ్వరూ కనిపించలేదు. దానికి కారణం తెలుసుకుందామని అబూకీర్ అక్కడ ఒక కలంకారీ దుకాణానికి వెళ్ళి, నా చేతి రుమాలకు రంగు వెయ్యాలి, ఏ రంగు వేస్తారు, ఎంత పుచ్చుకుంటారు అని దుకాణదారుని అడిగాడు. నీలిరంగు వేస్తాం, ఇరవై వెండి కాసులు పుచ్చుకుంటాం అన్నాడు దుకాణం వాడు. కొంచెంసేపు సంభాషించిన మీదట అబూకీర్కు ఆ ఊరి రహస్యం తెలిసిపోయింది. అక్కడ నీలిరంగు చౌకగా దొరుకుతుంది. ఆ ఊరి కలంకారీ వాళ్లకు మరొక రంగు వేయటం చేత కాదు. వారు అంతేసి మజూరీ పుచ్చుకోవటానికి కూడా కారణం ఉంది. ఆ నగరంలో కలంకారీ పనిచేసేవారు నలభై మందే ఉన్నారు. వారంతా కట్టుగా నిలబడి కొత్త వారినెవర్నీ ఆ వృత్తిలోకి రానివ్వకుండా అడ్డుకుంటున్నారు. నలభై మందిలోనూ ఎవరైనా చనిపోతే వారి పిల్లల్లో ఎవరో ఒకరికి కలంకారీ పని నేర్పించి ఆ వృత్తి చేసుకొనిస్తారు. ఈ విషయాలన్నీ తెలుసుకున్న అబూకీర్ నేరుగా ఆ నగరపు రాజుగారి వద్దకు వెళ్ళాడు. తనకు కలంకారీ పని తెలుసునని, తాను బట్టలకు ఏ రంగు కావాలంటే ఆ రంగు వేయగలనని, అందుచేత తనకు కలంకారీ దుకాణం పెట్టుకునే అవకాశం ఇప్పించమని అడిగాడు. రాజు ఈ మాట విని ఆశ్చర్యపోయి అబూకీర్ కలంకారీ దుకాణం పెట్టుకునేందుకు అనుమతి ఇవ్వడమే కాక పెట్టుబడికి ఐదు వేల బంగారు కాసులు, సహాయపడేందుకు కొందరు సేవకులు, ఉచితంగా ఇల్లు ఇప్పించాడు. అబూకీర్ ఆ దుకాణంలో తనకు కావలసిన సరుకు సరంజామా అంతా ఏర్పాటు చేసి రాజుగారు పంపిన తానులకు రకరకాల రంగులు వేసి దుకాణం ముందర అట్టహాసంగా ఆరగట్టాడు. జనం విడ్డూరంగా ఎగబడి రంగురంగుల బట్టలకేసి నోళ్లు తెరుచుకు చూడసాగారు.
వాటిని చూసి రాజుగారు పొందిన ఆనందానికి మేరే లేదు. ఆయన అబూకీర్ మీద కనక వర్షం కురిపించాడు. గొప్ప గొప్ప రాజోద్యోగులందరూ తమ బట్టలను అబూకీర్ వద్దకు పంపి రకరకాల రంగులు వేయించుకున్నారు. చూస్తూ ఉండగానే కలంకారీ అబూకీర్ అధికారము, సంపద కూడా అంతు లేకుండా పెరిగిపోయాయి. అక్కడ సరాయిలో క్షురకుడు అబూసీర్కు మూడు రోజుల పాటు స్పృహే రాలేదు. గది తీసుకున్న వారు ఏమయ్యారో చూద్దామని నౌకరు వచ్చి చూసేసరికి అబూసీర్ మూలుగుతున్నాడు. అతనికి అప్పుడే స్పృహ వచ్చింది. నా చొక్కాలో డబ్బుంటుంది, తీసుకుపోయి నాకేదైనా తాగేటందుకు తెచ్చిపెట్టు బాబు అన్నాడు అబూసీర్. కాని చొక్కా జేబు ఖాళీగా ఉంది. అబూకీర్ ఏమయ్యాడో తనకు తెలియదన్నాడు నౌకరు. అబూకీర్ తనకు ద్రోహం చేసి వెళ్ళిపోయాడని తెలుసుకుని అబూసీర్ కంట తడిపెట్టాడు. నౌకరు అతన్ని ఓదార్చి అతనికింత జావ తానే కాచిపోసి తన డబ్బుతోనే అతన్ని పోషిస్తూ సమస్తమైన సేవ చేశాడు. చివరకు ఒకనాడు అబూసీర్కు ఒళ్ళంతా చెమటలు పట్టి జ్వరం దిగిపోయింది. అతను సరాయి నౌకరుకు తన కృతజ్ఞత తెలుపుకుని దేవుడు అనుగ్రహిస్తే త్వరలోనే రుణం తీర్చుకుంటానని చెప్పి బయలుదేరాడు. క్షురకుడు అబూసీర్ వీధుల వెంట కొద్ది దూరం వెళ్ళాడో లేదో అతనికి ఒక కలంకారీ దుకాణము, దాని బయట ఆరగట్టిన రంగురంగుల బట్టలు, వాటిని చూడటానికి మోగిన జనము కనిపించారు. అది అబూకీర్ దుకాణమని తెలియగానే క్షురకునికి పరమానందమయ్యింది. పని తొందర వల్లనే అతను తనను తిరిగి కలుసుకోలేకపోయాడని కూడా అనుకున్నాడు. అబూసీర్ దుకాణంలోకి తొంగి చూసేసరికి అబూకీర్ లోపల కూర్చుని వైభవంగా కనిపించాడు. అయితే అబూకీర్ తన స్నేహితుణ్ణి చూడగానే సంతోషంతో లేచి వచ్చి కౌగలించుకోకపోగా ఆగ్రహంతో గొంతెత్తి, తప్పుడు వెధవ, మళ్ళీ వచ్చావు, నీ దొంగ మొహం ఇక్కడ చూపించవద్దని ఎన్నిసార్లు చెప్పాను అని అరిచాడు. మరుక్షణమే అబూకీర్ సేవకులు వచ్చి అబూసీర్ను పట్టుకున్నారు. అబూకీర్ లేచి వచ్చి అతన్ని తన కర్రతో గొడ్డును బాదినట్టు బాది, నీ మొహం ఈసారి ఇక్కడ చూపించావో రాజుగారితో చెప్పి నీ తల తీయించేస్తాను, జాగ్రత్త, పో అవతలకి అంటూ గెంటి వేశాడు. దేవుడు తనని పరీక్షిస్తున్నాడని తప్ప అబూసీర్ ఇంకేమీ అనుకోలేకపోయాడు. అతనికి స్నానం చెయ్యాలని బలమైన కోరిక కలిగింది. కానీ ఎంత దూరం వెళ్ళినా ఒక్క స్నానశాల కూడా కనిపించలేదు. అందుచేత అతను దారిపోయేవాణ్ణి ఒకడిని పిలిచి, బాబు, సమీపంలో స్నానశాల ఏదైనా ఉంటే అక్కడికి వెళ్లేందుకు దారి చెబుదు అని అడిగాడు. స్నానశాల అంటే ఏమిటి అని ప్రశ్నించాడు దారిపోయేవాడు. పురజనులు స్నానాలు చేస్తూ ఉంటారే ఆ ప్రదేశం అన్నాడు అబూసీర్.
పురజనులయ్యేది రాజుగారయ్యేది స్నానం చేయాలంటే సముద్రానికి పోవలసిందే అన్నాడు దారిని పోయేవాడు. ఆ దేశంలో స్నానశాలలు లేవని, వాటి సౌఖ్యాన్ని అక్కడి ప్రజలు ఎరగరని అబూసీర్కు అర్థమయ్యింది. అతను నేరుగా రాజుగారి వద్దకు వెళ్ళి, ఎంత అందమైన నగరం ఉండి కూడా ఇక్కడ స్నానశాలలు లేకుంటే ఇంతకంటే వేరే లోటుండదు అన్నాడు. స్నానశాలలో ఎటువంటి ఏర్పాట్లుంటాయో అబూసీర్ వివరించి చెప్పిన మీదట రాజు, బావుంది, నీకు కావలసినంత డబ్బిస్తాను. ఈ నగరంలో నీకు నచ్చిన చోటు చూసి ఆ ప్రాంతాన చక్కని స్నానశాల కట్టించి నడుపు. అది ఎట్లా నడుస్తుందో చూద్దాం అన్నాడు. రాజుగారి ప్రాపకంతో అబూసీర్ నగర మధ్యంలో మంచి చోటు చూసి అక్కడ ఒక మనోహరమైన స్నానశాల కట్టించాడు. అందులో మధ్య అందంగా ఒక జలయంత్రం నిర్మించాడు. నీళ్ల తొట్లు, నీరు కాచటానికి ఏర్పాట్లు అమర్చాడు. రాజుగారు పంపిన సేవకులకు ఒళ్ళు పట్టడం మొదలైనవి నేర్పాడు. స్నానశాల ప్రారంభోత్సవం నాడు రాజుగారు సామంతులు వచ్చారు. వారి కోసం స్నాన జలంలో అబూసీర్ పన్నీరు కల్పించాడు. నౌకర్లు అందరికీ ఒళ్ళు పట్టి ఒళ్ళు రుద్ది సుఖంగా స్నానాలు చేయించారు. అటువంటి సుఖం రాజుగారు గాని సామంతులు గాని వారి జన్మలో ఎరగరు. రాజు పరమానంద భరితుడై, ఇటువంటి స్నానం చేయించినందుకు ఒక్కొక్కరి దగ్గర ఎంత పుచ్చుకోబోతున్నావు? వెయ్యి బంగారు కాసులకు తక్కువ తీసుకోకు అన్నాడు. అబూసీరు సలాం చేసి, తమరు ప్రభువులు కనుక అంత సొమ్మివ్వగలరు, పేదవాళ్ళు ఇచ్చుకోగలరా? ఈ సుఖం అందరికీ అందుబాటులో ఉండటానికై ఎవరు ఎంత మనస్ఫూర్తిగా ఇస్తే అంతే పుచ్చుకుందామనుకుంటున్నాను అన్నాడు. రాజుగారు వెయ్యి బంగారు కాసులు, ఆయన వెంట వచ్చిన నాలుగు వందల మంది తలా నూరు బంగారు కాసులు అబూసీర్కి ఇచ్చారు. అదే చాలా పెద్ద మొత్తం అయ్యింది. మర్నాటి నుంచి మామూలు ప్రజలు తండోపతండాలుగా వచ్చి స్నానశాలలో స్నానాలు చేయసాగారు. ఎవరెంత ఇచ్చినా అబూసీర్ పుచ్చుకున్నాడు. ఇంకొకనాడు స్నానశాలకు రాజుగారి పడవ సరంగు వచ్చాడు. అబూసీర్ను గుర్తించి పలకరించాడు. అబూసీర్ ఆయనకు చక్కగా స్నానం చేయించాడు. సరంగు అతనికి డబ్బివ్వబోయాడు, కానీ అతను తీసుకో నిరాకరించాడు. ఈ లోపల స్నానశాలను గురించి అందరూ మెచ్చుకోగా అబూకీర్ విన్నాడు. అతను స్వదేశం విడిచి వచ్చాక స్నానశాల అన్నది ఎరగడు. అందుచేత అతను ఒకనాడు తన సేవకులందరినీ వెంటబెట్టుకుని అట్టహాసంగా స్నానశాలకు వచ్చాడు. అబూకీర్ను చూడగానే అబూసీర్ ఎదురు వెళ్ళి ఆలింగనం చేసుకున్నాడు. అన్నా, మనం ఫతేహా పఠించి ప్రమాణం చేసుకున్నాం గదా, ఒక్క మారైనా వచ్చి నన్ను చూసిపోలేదేం అన్నాడు కలంకారి అబూకీర్ ఆప్యాయంగా. రాకేం తమ్ముడు, వచ్చాను. నన్ను పట్టుకుని చావగొట్టి దొంగ అని తిట్టి సత్కరించావు అన్నాడు అబూసీర్.
అబూకీర్ ఆశ్చర్యంగా, నేను కొట్టింది నిన్నా? ఎంత ఘోరం, ఎంత ఘోరం! చూశావా, నీలాంటి వాడే ఒక దొంగ వెధవ రోజూ నా దుకాణానికి వచ్చి ఏదో ఒకటి కాజేస్తూ ఉంటాడు. పోనీ పేదవాడు కదా అని మంచిగా ఎన్నోసార్లు చెప్పి చూశాను. చివరకు ప్రాణం విసికి ఒకనాడు కొట్టాను. అది నువ్వేనని నేను కలలో కూడా అనుకోలేదు సుమా అన్నాడు. నేను నీ దుకాణానికి ఒకేసారి వచ్చాను, ఆనాడే నన్ను తన్ని పంపావు అన్నాడు అబూసీర్ విచారంగా. అరెరే, నువ్వు ఫలానా అని చెప్పలేకపోయావా? ఎంత ఘోరం జరిగింది అన్నాడు కలంకారీవాడు. అదంతా రాసిపెట్టి ఉండి జరిగిందనుకో, దాన్ని గురించి విచారించనవసరం లేదు అంటూ క్షురకుడు తాను ఈ స్నానశాల ఏర్పాటు చేసిన వైనమంతా తెలిపి అబూకీర్ చేత తను దగ్గర ఉండి మహావైభవంగా స్నానం చేయించాడు. అది పూర్తి కాగానే స్నేహితుడితో, అంతా చాలా బాగుంది కానీ ఒక్క లోపం చేశావు అన్నాడు కలంకారీవాడు. ఏమిటది అని అడిగాడు. ఉల్లి పాషాణము సున్నము కలిపి నూరిన నలుగు కూడా ఉంటే నీ స్నానశాలకి ఏ లోటు లేదు కదా అన్నాడు కలంకారీవాడు. అరెరే, దాని మాటే మరిచాను సుమా, రేపే ఆ నలుగు కూడా తప్పక ఏర్పాటు చేస్తాను అన్నాడు అబూసీర్. కలంకారీవాడు తన స్నేహితుడి దగ్గర సెలవు పుచ్చుకుని నేరుగా రాజుగారి దగ్గరికి వెళ్ళి ఆయనతో ఈ విధంగా చెప్పాడు. మహారాజా, తమరు నమ్మిన బంటును గనుక ఒక హెచ్చరిక చేయవలసి ఉన్నది. తమరొక స్నానశాల కట్టించారు, బాగానే ఉంది. కానీ అందులో తమరుంచిన మనిషి తమకు అపకారం తలపెట్టినవాడు. తమర్ని విషంతో తుదముట్టించటానికే ఈ స్నానశాల కట్టించాడు, సందేహం లేదు. అతని కథ చెబుతా వినండి. అతను నేను కూడా మరొక దేశపు సుల్తానుకు బందీలుగా చిక్కాం. నేను వారి రాజ్యంలో కలంకారీ దుకాణం పెట్టి బట్టలకు చిత్ర విచిత్రమైన రంగులు వేసి సుల్తాను గారిని మెప్పించాను. ఆయన నాకు స్వేచ్ఛ ఇచ్చి పంపేశాడు. ఈ క్షురకుడు మాత్రం భార్యా బిడ్డలతో సుల్తానుకు బందీ అయి బయటపడలేకపోయాడు. చివరకు ఒక షరతుపై ఆ సుల్తాన్ అతన్ని ఒక్కణ్ణి వదిలిపెట్టాడు. ఆ షరతు ఏమిటంటే అతను స్నానశాల ఏర్పాటు చేసి విషపు నలుగు పెట్టి మిమ్మల్ని తుదముట్టించటం. అతని పని ముగించాక ఆ సుల్తాను అతని భార్యా బిడ్డలను వదిలేస్తాడు. ఆ తర్వాత ఆ సుల్తాను వచ్చి తమ రాజ్యం అపహరిస్తాడు. ఇందుకే ఈ క్షురకుడు ఇక్కడికి చేరాడు. విషపు నలుగేమిటి? అబూసీర్ నాకే నలుగు పెట్టించలేదే అన్నాడు రాజు. కనుకనే తమరింకా క్షేమంగా ఉన్నారు. ఎప్పుడో తమకు ఉల్లిపాషాణపు నలుగు పెడతాడు. తమ క్షేమం కోరి చెప్పాను. హెచ్చరిగా హెచ్చరికగా ఉండటం మంచిది అంటూ కలంకారీవాడు వెళ్ళిపోయాడు.
రాజుకు అబూసీర్ మీద ఉండిన ఆదరం అంతా ఆగ్రహంగా మారింది. ఆయన మర్నాడే సపరివారంగా స్నానశాలకు వెళ్ళాడు. అబూసీర్ ఎంతో ఆదరంతో ఆయనకు స్వాగతం చెప్పి తానే స్వయంగా ఆయనకు ఒళ్ళు పట్టి ఒక రకం పిండి తెచ్చి ఆయనకు నలుగు పెట్టబోయాడు. ఏమిటది అన్నాడు రాజు. నలుగు పిండి అన్నాడు అబూసీర్. దాన్ని తీసుకుని వాసన చూశాడు రాజు. ఉల్లి పాషాణం వాసన కొడుతోంది. రాజు చివాల లేచి తన భటులతో, ఈ రాజద్రోహిని పెడరెక్కలు కట్టి దివాణానికి ఈడ్చుకురండి అంటూ తన దుస్తులు వేసుకుని స్నానం చేయకుండా వెళ్ళిపోయాడు. అబూసీర్ను భటులు దివాణానికి తీసుకుపోయేసరికి రాజుగారు తన పడవ సరంగుతో మాట్లాడుతున్నాడు. ఆయన సరంగుకు అబూసీర్ను చూపి, ఈ ద్రోహిని తీసుకుపో, వాణ్ణి ఒక గోతంలో పెట్టి అందులో రెండు మణుగులు సున్నపురాయి కూడా వేసి మూతి కట్టి నీ పడవలో వేసుకుని తీసుకురా. మిద్దె మీద కిటికీలో నేనుంటాను. నేను చూస్తూ ఉండగానే సంచిని నీటిలో పడెయ్యి. ఈ దుర్మార్గుడు సున్నంతో ఉడికి చావాలని మా నిర్ణయం. ఈ మాటలు వినగానే సరంగు గుండె లవిసిపోయాయి. కానీ చిత్తం అనటం తప్ప అతనికి గత్యంతరం లేదు. అతను పెడరెక్కలు విరిచికట్టి ఉన్న అబూసీర్ను వెంటబెట్టుకుని తన ఇంటికి బయలుదేరాడు. ప్రభువుకు ఇంత ఆగ్రహం కలగటానికి నువ్వేం చేశావు? నువ్వెంతో పెద్ద మనిషివనుకున్నానే అన్నాడు సరంగు. దేవుడి సాక్షిగా నేనే పాపము ఎరగను. కానీ ఏదో అపరాధం జరగకపోతే రాజు నన్ను శిక్షిస్తాడా? ఆయనకు నేనంటే ఎంతో ప్రేమ అన్నాడు అబూసీర్. ఏమైనా నా చేతి మీదుగా నీకీ ఘోర మరణం కలిగించలేను. నువ్వు మా ఇంటి నుంచి రహస్యంగా బయలుదేరి సముద్రంలో ఉన్న దీవికి వల తీసుకుని వెళ్ళి చీకటి పడిందాకా చేపలు పడుతూ కూర్చో. చీకటి పడగానే రాజుగారి వంటవాడు చేపల కోసం వస్తాడు. ఈ లోపల నేను గోతంలో ఏదో దొంగ పెట్టేసి నీటిలోకి తోసేస్తాను. నిజం నిలకడ మీద అదే బయలుపడుతుంది అన్నాడు సరంగు. సరంగు ఇంటి నుంచి అబూసీర్ వల తీసుకుని చేపలు పట్టడానికి దీవికి వెళ్ళిపోయాడు. సరంగు ఒక పెద్ద గోతంలో రెండు మణుగులు సున్నపురాయి వేసి అందులో ఒక దొంగ పెట్టి మూతి కట్టి తన పడవలో వేసుకుని తెడ్డు వేస్తూ రాజభవనం ఎదురుగా వెళ్ళి పడవను నిలిపాడు. పై కిటికీలో రాజు కూర్చుని ఉన్నాడు. ఆయన చెయ్యి విసిరి గోతాన్ని నీటిలోకి తోసేయమని సంజ్ఞ చేశాడు. ఆ సమయంలో ఆయన చేతి నుంచి ఒక ఉంగరం తళతళ మెరుస్తూ నీటిలో పడిపోయింది. దాన్ని ఎవరూ గమనించలేదు. సరంగు గోతాన్ని నీటిలోకి తోసేశాడు. సున్నపురాయికి నీరు తగులుతూనే బుడగలు వెచ్చని ఆవిరి బయలుదేరింది. అక్కడ దీవిలో అబూసీరు పొద్దుగూకేదాకా వల వేసి చేపలు పట్టాడు. చాలా చేపలు దొరికాయి. అతనికి బాగా ఆకలి వేస్తున్నది. అందుచేత ఒక చేపను కాల్చుకు తిని బయలుదేరదామనే ఉద్దేశంతో అతను ఒక పెద్ద చేపను తీసి కత్తితో కోశాడు. మరుక్షణం దాని పొట్టలో ఏదో తళతళలాడింది. తీసి చూస్తే రాజుగారి ముద్రిక. ఆ ముద్రిక ఈ చేపలోకి ఎట్లా వచ్చిందో, ఆ చేప తన వలలో ఎట్లా పడిందో, అన్ని చేపలలోనూ దానినే తానెందుకు కోయవలసి వచ్చిందో అబూసీర్ అర్థం చేసుకోలేక అంతా దేవుడి దయ అనుకున్నాడు.
అతను సరంగు ఇంటికి వెళ్ళి అతడికి రాజముద్రిక చూపించి, ఇది లేనందువల్ల రాజుగారికి చాలా ఇబ్బంది కలుగుతుంది, కనుక దీన్ని ఇప్పుడే తీసుకుపోయి రాజుగారికి అప్పచెబుతాను అన్నాడు. సరంగు భయపడ్డాడు. కానీ అబూసీర్, దేవుడి అనుగ్రహం ఉన్నంతకాలం భయపడవలసిన అవసరమేమీ లేదు. నా వల్ల జరిగిన ద్రోహమేమిటో ఈసారైనా రాజుగారిని అడిగి తెలుసుకుంటాను అన్నాడు. అబూసీర్ను చూడగానే రాజు నిర్ఘాంతపోయి, ఆ సంచిలో నుంచి ఎట్లా బతికి తప్పించుకువచ్చావు అన్నాడు. అతను జరిగినదంతా చెప్పి ముద్రిక తీసి రాజుగారికి ఇచ్చాడు. నిన్ను చూస్తే మంచివాడివిగా, రాజభక్తి కలవాడివిగా కనిపిస్తావు. నన్ను చంపడానికి ఎందుకు యత్నించావు అని అడిగాడు రాజు ఆశ్చర్యపడుతూ. తమకెవరో నా మీద చాడీలు చెప్పి ఉంటారు. నేను అటువంటి ద్రోహం ఎన్నడూ తలపెట్టలేదు అన్నాడు అబూసీర్. ఎవరో కాదు, కలంకారీ వర్తకుడు అబూకీర్ స్వయంగా చెప్పాడు. నీ భార్యా బిడ్డలను ఎవరో సుల్తాన్ బందీ చేసి ఉంచాడుట. వారిని విడిపించుకునేటందుకు నాకు విషపు నలుగు పెట్ట నిశ్చయించావుట. నువ్వు తెచ్చిన నలుగు నేను వాసన చూశాను, అది ఉల్లిపాషాణం వాసన అన్నాడు రాజు. అబూసీర్ కళ్ళు పెద్దవి చేసి కొంతసేపు ఆశ్చర్యంగా చూసి చివరకు, ఈ అబూకీర్కు నేను చేతనైన సహాయం చేశాను కానీ ఎన్నడూ అపకారం చెయ్యలేదు. అతను నా డబ్బు హరించాడు, నన్ను అకారణంగా కొట్టాడు, ఇప్పుడు నన్ను చంపించటానికే ఎత్తువేశాడు. అతను ఎంతో ఆప్తుడల్లే స్నానశాలకు వచ్చి అన్ని ఏర్పాట్లు మెచ్చుకుని ఉల్లిపాషాణం నలుగు లేకపోవటం ఒక్కటే లోపమని నాతో చెప్పి వెంటనే మీ దగ్గరికి వచ్చి నేను మిమ్మల్ని చంపబోతున్నానని ఫిర్యాదు చేశాడు. ఇటువంటి మిత్రద్రోహిని ఏమనాలి అన్నాడు. అయితే ఇంతకు ఆ నలుగు విషం కాదా అన్నాడు రాజు. అది అపకారం ఏమీ చెయ్యదు, మా దేశంలో అందరూ వాడతారు. నేనే మర్చిపోయాను, అతను జ్ఞాపకం చేశాక గుర్తుకొచ్చింది అన్నాడు అబూసీర్. నీకతను చేసిన ద్రోహాలన్నిటినీ వివరంగా చెప్పు, శిక్షిస్తాను అన్నాడు రాజు. అబూసీర్ తన కథ యావత్తు ఆమూలాగ్రం రాజుకు వినిపించాడు. అంతా విని రాజు సరాయిలో ఉండే నౌకరును అబూకీర్ దగ్గర పనిచేసే నౌకర్లను పిలిపించాడు. సరాయి నౌకరు అబూసీర్ను గుర్తించి అతను జ్వరంతో ఒళ్ళు తెలియకుండా పడి ఉన్న సమయంలో అతని స్నేహితుడు డబ్బంతా తీసుకుని పారిపోయిన వృత్తాంతం చెప్పాడు. అబూకీర్ నౌకర్లు కూడా అబూసీర్ను గుర్తించి తమ యజమాని అతన్ని కొట్టిన వృత్తాంతం చెప్పారు. అబూకీర్ను పెడరెక్కలు విరిచికట్టి పట్టుకురమ్మని రాజు భటులను పంపాడు. త్వరలోనే అతన్ని పట్టి తెచ్చారు. సరాయి నౌకరు అతన్ని గుర్తించి, ఈ బాబుగారే పగలు రాత్రి పడుకుని నిద్రపోయేవారు, వేళకు మాత్రం ఇంత తినేవారు. ఆఖరుకు ఆ మానవుడు ఒళ్ళు తెలియకుండా పడి ఉండగా డబ్బంతా కాజేసి ఎక్కడికో పారిపోయాడు.
ఎంత గొప్ప ధర్మాత్ముడు అన్నాడు హేళనగా. అబూసీర్ చెప్పింది అక్షరాల రుజువయ్యింది. అబూకీర్ చేసిన మిత్రద్రోహం కూడా రుజువయ్యింది. ఈ మిత్రద్రోహిని ఊరంతా ఊరేగించి సున్నపురాళ్ల గోతంలో కట్టి సముద్రంలో పారేయండి అని ఉత్తర్విచ్చాడు రాజు. అతన్ని క్షమించమని అబూసీర్ రాజును బతిమాలాడు. కాని రాజు వినలేదు. నీకు వాడు చేసిన ద్రోహాన్ని నువ్వు క్షమించినా నాకు చేసిన ద్రోహాన్ని నేను క్షమించను అన్నాడు రాజు. రాజాజ్ఞ ప్రకారం అబూకీర్ను సున్నపురాళ్లతో సహా గోతంలో కట్టి సముద్రంలోకి తోసేశారు. అతను సున్నంలో ఉడికి భయంకరమైన చావు చచ్చాడు. తర్వాత రాజు అబూసీర్ను పిలిచి ఏం కావాలో కోరుకోమన్నాడు. ప్రభువారు నన్ను నా దేశానికి పంపేయండి, నాకిక ఇక్కడ ఉండబుద్ధి కావటం లేదు అన్నాడు అబూసీర్. రాజు అతనికి అంతులేని నగలు బహుమతులు ఇచ్చి పడవలో అలెగ్జాండ్రియాకు ప్రయాణం కట్టించాడు. అబూసీర్ పడవలో పోతూ ఉండగా నీటి మీద తేలుతూ ఒక గోతం కనిపించింది. దాన్ని పడవలోకి లాగించి విప్పి చూసేసరికి అందులో అబూకీర్ శవం ఉంది. ఆ శవాన్ని అబూసీర్ తన వెంట అలెగ్జాండ్రియాకు తీసుకుపోయి అక్కడ దాన్ని సమాధి చేయించి దానిపై ఒక చక్కని గోరి కట్టించాడు. కథ సమాప్తం.